మంచిగురా? నేనైతే లైవ్లోకి వచ్చేసిన. నాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే తొందరగా రండి, మాట్లాడుకుందాం లైవ్లో. సాయంత్రం అయితే లైవ్ పెట్టేసిన, ఇప్పుడు వస్తారా రారా చూద్దాం మరి ఎవరైనా. ఏం చేస్తారు ఫ్రెండ్స్ చెప్పాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఎంత అవుతుంది? 5:30 అవుతుంది, కరెక్ట్ 5:30 అవుతుంది టైం. ఇప్పుడైతే లైవ్ పెట్టేసిన, ఎవరైనా వస్తారా రా చూద్దాం. ఎవరైనా వస్తే మాట్లాడదాం, లేకుంటే లైవ్ ఆఫ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? రండి ఇక. ఏం చేస్తారు ఫ్రెండ్స్ చెప్పాలి అందరూ. ఇప్పుడైతే నేనైతే ప్రస్తుతానికి లొకేషన్ అర్థమవుతుంది ఎక్కడున్నా, మా పత్తి కాడ ఉన్నా. ఇగో ఇక్కడ ఉంది మా పత్తి. ఇగో ఎక్కేది అదే పత్తి. చూస్తారా ఫ్రెండ్స్, ఇదే మా పత్తి. లొకేషన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎక్కడున్నానో. చెప్పాలి ఫ్రెండ్స్, చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేస్తారు, విశేషాలు ఏంది? చెప్పాలి ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లోకి వచ్చేసిన ప్రతి ఒక్కరికి thank you. వస్తున్న వారికి, వచ్చిన వారికి. ఎఫెక్ట్ పెడుతున్నా, చూద్దాం. ప్రస్తుతానికైతే నేను ఇగో రోడ్డు మీద ఉన్నా, మా పత్తి పక్కన రోడ్డు. కామెంట్ చేసామంటే చేయరి, మాట్లాడదాం, దానికి ఏం లేదు. ఎండ. హాయ్, హలో, నమస్తే. Spy game, hello, hello, hello అన్న. ఫస్ట్ లైవ్లోకి వచ్చే ముందు లైక్ కొట్టురు అన్న, ప్లీజ్. లైక్ కొట్టి లైవ్లోకి రారి. SPY spy gamer, hello, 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 hi అన్న.
Hello, where are you? బాగున్నా బ్రో. Boss if speaking bro, అర్థమవుతలేదు, కొద్దిగా అర్థమయ్యేటట్టు పెట్టుర్రి. Brother, do you doing అన్నా, జర కొద్దిగా అర్థమయ్యేటట్టు పెట్టుర్రి, లేకుంటే అవసరం ఏముంది? తెలుగులో పెట్టుర్రి భయ్యా, తెలుగులో పెడితే మనకు పూర్తిగా అర్థమవుతుంది. హలో, హలో అంటే బ్రో ఎవరు? జాబ్. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనైతే ఇగో చూడురి, నేను మా పత్తి కాడ ఉన్నా. ఇగో ఇదే మా పత్తి, ఇది మా పత్తి ఫ్రెండ్స్, చూడురి. ఇదే మా పత్తి, ఇక్కడ అవపడుతుందిగా. Hello, hello, YouTube your bike, బైకా? అక్కడ ఉన్నదా? అవును బ్రో, మన బైక్ స్ప్లెండర్ ప్లస్ బైక్ మనది. Where are you post strike bro? Like కొట్టుర్రి please అన్న, లైక్ కొట్టి మాట్లాడుర్రి. లైక్ కొట్టుర్రి ప్లీజ్. లైక్ కొట్టేసి లైవ్లోకి రండి భయ్యా ప్లీజ్. మీ లైక్ కొట్టుడు వల్ల నా లైవ్ ఇంకా వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. ప్లీజ్ లైక్ కొట్టుర్రి. ఏంది బ్రో? బ్రో, తెలుగులో పెట్టు బ్రో, కొద్దిగా అర్థమవుతలేదు మనకు. మీరు ఫాస్ట్ ఫాస్ట్లో పెట్టేస్తారు, నేను చదివే వరకు ఇంకో మెసేజ్ వచ్చేస్తుంది. కొద్దిగా తెలుగులో పెట్టుర్రి ఫాస్ట్గా. మన వీడియోస్ ఎట్లా అనిపిస్తున్నాయి బ్రో మీకు? మీ వరకు ఎట్లా అనిపిస్తున్నాయి నా videos? Hello, watching for అర్థమైతే bro. Hi, hi boss. ఏనార్ లోన్ అర్థమవుతలేదు బ్రో, తెలుగులో పెట్టేది భయ్యా నువ్వు, మీరు మాట్లాడేది ఏందో కానీ తెలుగులో పెట్టేసేరి. లైక్ కొట్టుర్రి అన్న, లైక్ కొట్టుర్రి ప్లీజ్. వచ్చిన వారు లైక్ కొట్టుర్రి. Hi, do you like? Thank you అన్న, అడగంగానే లైక్ కొట్టిన, thank you. వచ్చిన వాళ్ళందరికీ, నా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. Hi, hi boss dark కాటో. అర్థమవుతలేదు బ్రో వాళ్ళకి ఈడ. నా వీడియోస్ ఎట్లా అనిపిస్తున్నాయి బ్రో చెప్పురి.
బాస్ మధు, బాస్ డరికాటో ఫ్రమ్ బంగ్లాదేశా ఏంది? బంగ్లాదేశా బ్రో? చెప్పురి బ్రో, ఇంకా చెప్పాలి విశేషాలు. ఎక్కడి నుంచి మాట్లాడుతుర్రు బ్రో మీరు? నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తుర్రు బ్రో? మెయిన్ ఒకటే, అదొకటి చెప్పురి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తుర్రు? మీ విలేజ్ పేరైనా, మీ మండల్ పేరైనా కొద్దిగా నాకు ఏమనిపిస్తుంది అంటే అక్కడ వరకు వెళ్తున్నాయి నా వీడియోస్ అనిపిస్తాయి అన్నట్టు. అందుకే ప్లీజ్ మీ విలేజ్ పేరే అన్నా, లేకుంటే మీ మండల పేరన్నా టైప్ చేసి కింద కామెంట్ చేయరి అన్న. జర లైక్ కొట్టుర్రి అన్న, వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ కొట్టుర్రి. హిందీ అర్థం కాదు మాకు, హిందీ అర్థం కాదు. తెలుగు, తెలుగు, తెలుగు భాష అర్థమవుతుంది. Where are you fine doing? Telugu language అర్థమవుతుంది బ్రో మాకు. మీరు ఫాస్ట్ ఫాస్ట్ పెట్టేస్తారు, మాకు కొద్దిగా అర్థమవుతలేదు, కొద్దిగా లేట్గా చదువుకుంటున్నా. Hello, hello, hi, hi. Village, మీ విలేజ్ ఎక్కడా బ్రో? ఆ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ విలేజ్ ఎక్కడా బ్రో? బ్రో ఎక్కడా విలేజ్? మా విలేజ్ వచ్చేసి మండాల్ మాది, యాదాద్రి డిస్టిక్ మాది. సారీ, తెలుగు హై, తెలుగు రాదా మీకు బ్రో? మనకు హాయ్, హాయ్ చాకలి అబ్బాయి. ఏం బ్రో? సరే bro, continue, continue. Thank you అన్న, thank you, like it, thank you, thank you, bye bye. Bro చెప్పాలి ఇంకా విలేజ్ పేరు ఏంది? నా లైవ్ చూస్తురుగా మీరు, ఎక్కడి నుంచి చూస్తురు లైవ్? కామెంట్ చేయరి, చూద్దాం. నా వీడియోస్ ఎట్లా అనిపిస్తున్నాయి మీకు? Bye bye bro. ఇప్పుడే వెళ్ళిపోతురు ఏంది లైవ్లో నుంచి? జై జవాన్ అన్న. అమ్మ. జై జవాన్. అవును బ్రో, మేము విలేజ్లో మేము రైతుల అంటే మేము చేసేదే రైతు పని, ఇంకేముంది బ్రో. మేము జై జవాన్ జై కిసాన్.
చెప్పాలి బ్రో, ఇంకా సెవెన్ మెంబర్స్ చూస్తురు. ప్లీజ్ లైక్ కొట్టుర్రి అన్న, లైక్ కొట్టుర్రి. చూసే వాళ్ళు లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టడం వల్ల ఇంకా వేరే వాళ్ళకి వెళ్తే నా లైవ్. ప్లీజ్ లైక్ కొట్టుర్రి. ఇంకా కామెంట్ చేయరి బ్రో. 9 లైక్స్ కొట్టిరు, 10 మెంబర్స్ చూస్తురు. ప్లీజ్ ప్లీజ్ లైక్ కొట్టుర్రి. మా పత్తి చేను మీకు చూపెట్టనా బ్రో మళ్ళీసారి? ఇగో ఇక్కడ పత్తి చేను ఇక్కడ ఉంది. 10 likes, subscribe done. Okay, okay bro, subscribe చేసుకో ప్లీజ్, సబ్స్క్రైబ్. బైక్ తీసుకురా. బైక్. ఫోన్ తీ. ఏ కూర్చోద్దు, వద్దు బ్రో, చెప్పాలి ఇంకా. ఏ వద్దు, కింద పడగల, వద్దు. తీసుకురా. Your bike. Thank you. అక్కడ ఉన్న చూసామా బైక్. Thank you bro. మా దిక్కు ఇగో ఇక్కడ ఇగో ఈత చెట్టు అవపడుతుందా? ఈతకల్లు మీకు తెలుసా? ఈతకల్లు తెలిసి ఉంటే లైక్ చేయరి. ఈతకల్లు తెలుసా మీకు? ఈత చెట్టు చూపెడతా. ఇప్పుడిప్పుడే ఈతకల్లు గీకుతుర్రు అక్కడ చూడుర్రి. అగో ఇదే చెట్టు, ఈత కల్లు, ప్యూర్ కల్లు. ఇది తెలుసా మీకు? ప్యూర్ ఈత కల్లు. ప్యూర్ ఈత కల్లు బ్రో. లైక్, లైక్ కరే, లైక్ కరే. ప్యూర్ ఈత కల్లు. చూస్తురా బ్రో?
ఏం తీస్తున్నావు బాలి?
ఆ.
ఏం తీస్తున్నావు?
ఈత చెట్టు.
ఈత చెట్టా? ఈత చెట్టా?
ఈత చెట్టు. వీడియో కాల్ మాట్లాడుతున్నా. అయితే చేసిర్రు ఫోన్, వీడియో కాల్ చేసిర్రు. ఈత చెట్టు గీకిరా లేదా అని అంటే ఈత చెట్టు గీకిరా అని చూపెడుతున్నా. చెప్పాలి బ్రో ఇంకా విశేషాలు. సాయంత్రం కాలం, సాయంత్రం అయితే మంచిగానే వస్తుంది లైవ్లోకి. ఏం రా, పోనీ. పోనీ రా, పోనీ, పోనీ. పోనీ. ఇంకా బ్రో చెప్పాలి.
ఇంకా బ్రో చెప్పాలి. పోనీ, ఇంటికా పెట్టుకో. ఇంకా ఏం, ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి. ఇప్పుడు చూసిరా ఈత చెట్టు గీసిరు, చూపెట్టి చూసిరా మీరు? ఫోన్రా బ్రో, బ్రో ఇంకా చెప్పాలి. ఇగో ఇక్కడ ఈత చెట్టు గీకిరు. ఇంకొక 5 డేస్ అయితే ఈత చెట్టు ఇది కూడా గీకిరు, పారుతుంది. 5 రోజులు అయితే ఈత చెట్టు, ఇగో. ఈత చెట్టు, ఇది ఈత చెట్టు. Thank you అన్న. ఇప్పటివరకు లైవ్ అయితే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. అబ్బా. చూడుర్రి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మా విలేజ్, అక్కడ అవపడేది మా విలేజ్. అక్కడ అవపడేది మా విలేజ్. చూస్తురా ఫ్రెండ్స్, మా విలేజ్ పక్కన ఉన్న పొలాలు ఇవి. ఇవి పొలాలు. ఇగో ఇక్కడ పక్కన మా విలేజ్ ఇది. Hello, hi, hi. చూసిరా? మొత్తం మా విలేజ్ పక్కన ఇగో ఇప్పుడే నైట్ అవుతుంది. సూర్యుడు అవపడుతున్నా మీకు? సాయంత్రం అయితే ఇట్లుంటుంది మా విలేజ్లో. ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలి, ప్లీజ్ లైక్ కొట్టుర్రి అన్న, వచ్చిన వాళ్ళు లైక్ కొట్టుర్రి. మా విలేజ్ గురించి ఎట్లా ఉందో కామెంట్ చేయరి. లైవ్ వీడియోస్ కూడా ఎట్లా అనిపిస్తుంది చెప్పురి. ఓ, కాసేపు కాబోతుంది. ఇగో సూర్యుడు చూడురి. అక్కడనైతే అక్కడ మేకలు గొర్రెలు ఇగో చూపెడుతుంది చూడురి. ఓ, మేకలు గొర్రెలు అక్కడ ఇంకా మేపుతురు వాళ్ళు అయితే. చూస్తురా? మేకలు గొర్రెలు ఇంకా మేపుతురు. ఇక నైట్ నైట్ అయిందంటే జంపాలు కూడా. ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలి, ప్లీజ్ లైక్ కొట్టుర్రి అన్న, లైక్ కొట్టుర్రి.
లైక్ కొట్టుర్రి బ్రదర్స్, లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టడం వల్ల వేరే వాళ్ళకి వెళ్తుంది బ్రదర్స్. నా లైవ్ అనేది ఇంకా కొద్ది వాళ్ళకి వెళ్తుంది. లైక్ కొట్టుర్రి. చెప్పాలా బ్రదర్స్ ఇంకా? అరే అది లేదా? తోట ఇస్తావా లేదా అనేది. నమస్తే మరి, ఉంటా మరి, మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. Bye bye, thank you.